అందరికీ welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. ఇక్కడ మా అన్నయ్య వాళ్ళది ఒక నాటుకోళ్ళ ఫారం ఉంది. ఆ కోళ్ళన్నీ మీకు చూపిస్తా చూడండి. ఇది చూసారా ఎలా ఉందో, రెడ్ కలర్ది. దీని పేరు అయితే నాకు తెలీదు. ఇవన్నీ కోళ్ళు ఇంట్లోనే పెంచుతారు, నాటుకోళ్ళు. ఇదే వెరైటీ ఉంది మరి. ఇదో ఇక్కడ ఒకటి ఉంది. ఏమో వీటికి ఇందులో బియ్యం, వడ్లు అవి తినడానికి వీటిలో పెడతారు అనమాట. ఇవి వీటిలో అవి తినేవి బియ్యం, వడ్లు అవన్నీ వీటిలో వేసి పెడతారు. ఇది మొత్తం కోళ్ళది అనమాట. ఇవన్నీ కోళ్ళు పెట్టేవి జల్లీలాగా ఐరన్తో తయారు చేయించారు. ఇవి ఇందులో ఉంచుతారు కోళ్ళు. ఇవి మొత్తం అవే. ఇవి కూడా కోళ్ళకి, చిన్న కోళ్ళు, చిన్న కోడి పిల్లలు ఉంటాయి కదా, అట్లాంటివి ఏమో ఇందులో పెడతారు. ఇదంతా కోళ్ళ ఫారం అన్నమాట. ఇగో ఈ ట్రైలు ఉన్నాయి, ఇందులో కూడా కోళ్ళే ఉన్నాయి. ఇందులో ఎగ్స్ కూడా ఉన్నాయి రెండు. ఇగో ఆల్రెడీ ఇందులో పిల్లలు ఉన్నాయి. ఒక కోడి ఉంది, ఇందులో పిల్లలు చేస్తుంది. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని. ఇగో ఇక్కడ కొన్ని కోళ్ళు ఉన్నాయి. ఇగో ఇదంతా కోళ్ళ ఫారం అన్నమాట. ఇవి మొత్తం కోళ్ళు తిరుగుతా ఉంటాయి. ఇదంతా కోళ్ళ ఫారం అన్నమాట. ఇంట్లోనే ఇదంతా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడే కోళ్ళు పెంచుతున్నారు. ఇది ఇంటి పక్కనే ఉందన్నమాట. ఇది మొత్తం కోళ్ళన్నీ ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాయి. సాయంత్రం అయింది కదా, లోపలికి అన్ని కోళ్ళు వెళ్ళిపోతున్నాయి. చూసారా, ఇది మెరూన్ కలర్ లో ఉంది, పెద్ద పుంజు.
ఇది
ఇది బాగుంది. ఇది చాలా బరువు కూడా ఉంది. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.